2024 ఎన్నికల్లో ఎలాగైనా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీ గేటు దాటాలని చూస్తున్నాడు. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు. పిఠాపురంలోనే ఎందుకు పోటీ చేస్తున్నాడు అంటే అక్కడ సినిమా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు కాపు సామాజిక వర్గం కూడా పనిచేస్తుంది ఎక్కువగా. మరి ఈ కాపులు సినిమా ప్రభావంతో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలుస్తాడంటే దానికి సస్యమీరా అంటున్నాయి కొన్ని సామాజిక వర్గాలు. ఏవి ఆ సామాజిక వర్గాలు అంటే రెండే రెండు. ఒకటి కాపు సామాజిక వర్గం, రెండు సినిమా సామాజిక వర్గం. ఈ రెండు సామాజిక వర్గాలు పవన్ కళ్యాణ్కి జై కొట్టట్లేదు. కాపు సామాజిక వర్గమైన ముద్రగడ పద్మనాభం గారు ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, ఓడిపోతే గనక నా పేరు మార్చుకుంటానని ఇప్పటికే సవాల్ చేశాడు. దీనికి తోడు సినిమా రంగం కూడా పవన్ కళ్యాణ్కి గుర్రగా ఉంది. దీంతో సినిమా రంగానికి చెందిన ప్రముఖ హీరోలు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పిఠాపురంలో ప్రచారం చేయనున్నట్లు తెలుస్తుంది. ఎందుకు పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్రచారం చేయనున్నట్లు తెలుస్తుంది అంటే సీనియర్ నటుడు కృష్ణ గురించి తక్కువ చేసి మాట్లాడమే దీనికి కారణం అనిపిస్తుంది. దీనికి తోడు పవన్ కళ్యాణ్ ఓడించాలని టీడీపీ కూడా తనలో తను చర్చించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కనుక గెలిస్తే కనుక సీఎం సీట్లో షేర్ ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళకు బాగా తెలుసు. దీని నేపథ్యంలో ఖచ్చితంగా సినిమా రంగం, కాపు సామాజిక వర్గం, టీడీపీ వర్గం వీళ్ళందరూ కలిసి పవన్ కళ్యాణ్ ఓడించాలని చూస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఓటమి గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.